Hi friends, welcome to Nishitha kitchen special. మన నిషితా కిచెన్ స్పెషల్లో ఈరోజు మనం మేక పొదుగు ఉంటుంది కదా, దాంతో కర్రీ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. చాలా హెల్దీ ఫుడ్ ఇది, చాలా మంచిది. పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళకి, బాలింతలకు కూడా పెట్టచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. లేతగా ఉన్న ఇలాగా పొదుగు తీసుకున్నాను నేను. చూసారా, ఇలా నొక్కితే నిజంగా అందులో నుంచి మనకి పాలు వస్తున్నాయి, అంత లేతగా ఉంది పొదుగు. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉన్న పొదుగు తీసుకొని మనం దీంతో ఇగురు పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు దీన్ని వంకాయ వేసి పులుసు పెట్టబోతున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాము రండి. శుభ్రంగా పొదుగుని వాష్ చేసుకొని ఓ పక్కన పెట్టేసేయండి. రండి ఫ్రెండ్స్, మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చూసారా, మనకి పొదుగు శుభ్రంగా వాష్ చేసుకొని నేను ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. అందులోకి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, దాంతోపాటు ఒక 5 జీడిపప్పులు వేసి మనం పేస్ట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఇలా చేసుకోవడం వల్ల పులుసు చిక్కగా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ తెలిసిందే కదా, పచ్చిమిర్చి. నేను వంకాయలు వేస్తానన్నాను కదా, మంచి లేతగా ఉన్న వంకాయలు తీసుకోండి, బాగుంటుంది పులుసుకి. ఓకే ఫ్రెండ్స్, మనం స్టార్ట్ చేద్దాము. స్టవ్ మీద నేను కుక్కర్ పెట్టుకుంటున్నాను. మనం ఎలాగో విజిల్స్ వేయించాలి కాబట్టి కుక్కర్ పెట్టుకొని కర్రీకి తగ్గ ఆయిల్ వేసుకోండి. తర్వాత అందులో ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 3 ఆనియన్స్ చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని పెద్దవి వేసుకోండి. అలాగే ఒక 7 పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం శుభ్రంగా మనకి ఫ్రై అయిపోవాలి. అందులో మనకి ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకొని పసుపు కూడా వేసుకోండి కర్రీకి తగ్గ. వేసిన తర్వాత మొత్తం కూడా దగ్గరుంటూనే ఫ్రై చేసుకుందాము. బాలింతలకు కూడా పెట్టచ్చు ఫ్రెండ్స్ ఇది. ఈ కర్రీ పిల్లలకు కూడా పెడితే బలం కూడా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇందులోకి వంకాయ ఈ విధంగా మజ్జిగ కట్ చేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వాటర్లో వేసుకొని కోసుకొని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ చూసారా, మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక పెద్ద టమాటా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి.
వేసిన తర్వాత టమాటో కూడా మనకి దగ్గరికి స్మాష్ అయిపోవాలి. ఇలా మొత్తం దగ్గరికి అయిన తర్వాత మనం పొదుగు ఉంది కదా, మేక పొదుగు, ఆ పొదుగు వేసుకోవాలి. నేను మొత్తం 3 మేక పొదుగులు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి 3 మేకలవి. శుభ్రంగా కలిపేద్దాము. మొత్తం కూడా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి మేక పొదుగులో కొంచెం లైట్గా వాటర్ ఉంటుంది కదా, అది మొత్తం మనం వేసిన ఆనియన్స్లో కలిసిపోవాలి. అలా కలిసిపోయే విధంగా మొత్తం కూడా దగ్గరికి కలిపేసుకుందాము. చూసారా, మనకి ఇలా దగ్గరికి చూసారా ఇలా అయింది కదా. ఇప్పుడు అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, జీడిపప్పు వేసిన పేస్ట్ ఇది. ఈ జీడిపప్పు వేయడం వల్ల పులుసు చాలా బాగుంటుంది. నేను ఈ కప్పుతో 3 స్పూన్స్ వేస్తున్నాను. మెజర్మెంట్లో చెప్పాలంటే 3 స్పూన్స్ అయింది నాకు. దగ్గర దగ్గరగా ఇది కేజీ ఉంటుంది. నేను కేజీ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం కర్రీకి తగ్గ కారం వేసుకోవాలి. మీరు తిన్న స్పైసెస్ బట్టి వేసుకోండి. కొంచెం లైట్గా కొత్తిమీర కూడా వేసుకుందాము. మొత్తం కూడా శుభ్రంగా కలిపేసేయండి. మొత్తం ఇలా కలిపిన తర్వాత చూసారా, అందులో వాటర్ వల్ల మనం ఇంకా వాటర్ వేయకపోయినా ఈ విధంగా దగ్గరికి అయిపోతుంది కదా. బాగా ఈ విధంగా కలుపుకొని అందులో మనం వాటర్ వేసుకోవాలి. నేను ఒక లోటా వాటర్ వేస్తున్నాను. మనకి కరెక్ట్గా ముక్కలన్నీ కూడా పొదుగు ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మునిగేలాగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మనం కుక్కర్ పెట్టి ఒక 3 విజిల్స్ వేయించాలి. చూసారా, విజిల్స్ వేయించిన తర్వాత అలా దగ్గరికి అయిన తర్వాత ఆయిల్ పైకి తేలింది కదా. వంకాయలు ఈ విధంగా కోసుకోమని చెప్పాను కదా పొడుగ్గా, ఆ కోసుకున్న వంకాయలు వేసుకోవాలి. మనకి విజిల్ వేయించిన తర్వాత మనం కోసుకున్న పొదుగు ముక్కలు కొంచెం సైజ్ తగ్గుతాయి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేద్దాము. చూసారా, వంకాయ ఉడికిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. వంకాయ మనకి బాగానే ఉడికిపోయింది. మనం చింతపండు గుజ్జు కింద తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. చూసారా, మనకి వంకాయ కూడా కొంచెం స్మాష్ అయింది కదా, కొంచెం మెత్తదనంగా ఉడికింది కదా. ఇప్పుడు అందులో మనం చింతపండు గుజ్జు కింద తీసుకునేది వేసుకోవాలి.
వేసిన తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. ఈ కర్రీకి కొంచెం కొత్తిమీర ఎక్కువే పడుతుంది. వేసిన తర్వాత మొత్తం కూడా కలుపుకుందాము. చూసారా, పులుసు మనకి చక్కగా చిక్కగా వస్తుంది. ఇందులో మనం కాజు వేసాం కదా, ఒక్క 5 మినిట్స్ అలాగా కుక్ చేద్దాము. ఫైనలీ పొదుగు వంకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా చేసుకొని మీ ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా దీన్ని బాగా చల్లారిన తర్వాత వేడివేడిగా తినేటప్పుడు ఇంకా బాగుంటుంది. మనం ఇప్పుడు వేసుకొని టేస్ట్ చేయబోతున్నాం అన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వంకాయ మనం పులుసు వేసిన తర్వాత కన్నా ముందు వేసుకొని తర్వాత పులుసు వేసుకుంటే వంకాయ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది మనకి. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను నేను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. బాలింతలకి, పిల్లలకి, పెద్దవారికి. చూసారా, మనం కుక్కర్లో విజిల్ కనిపిస్తుంది, తింటే ఇంకా అద్భుతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఓకేనా? నేను చేసిన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.